అపోస్తలుల కార్యము 18వ అధ్యాయము, 9వ అధ్యాయము దేవుడు నాతో మాట్లాడిండు. నువ్వు భయపడక మాట్లాడుము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ఈ పట్టణంలో వారు నాకు బహుగా జనమున్నది. అంటే ఆ జనమంతా మీరే అనుకుంటున్నాను. మీరు ఇచ్చిన ధైర్యంతో, ఇక్కడ వచ్చిన కమిటీతోని నేను ఏకీభవించి మాట్లాడుతున్నాను. ఇక మీదట ఎన్సీబీ కార్యక్రమాల్లో పాలు పంచుకునే వారు యుద్ధ ప్రణాళికలతో సిద్ధంగా ఉండాలని నేను మరొకసారి తెలియజేస్తూ, ప్రతి ఒక్క క్రైస్తవుడు గర్వించే విధంగా ఎన్సీబీ తయారైంది. అసలు ఎన్సీబీ ఇంతగా లోతుగా వెళ్తుందని, దేవుడు ఇంత ముందుకు తీసుకెళ్తాడని అసలు నేను కూడా అనుకోలేదు. ఎందుకంటే క్రైస్తవులలో చాలా జట్లు ఉంటాయి, అంటే యూనియన్లు ఉంటాయి, సంఘాలు సపరేట్ ఉంటాయి, వ్యవస్థలు సపరేట్ ఉంటాయి, డినామినేషన్ సపరేట్ ఉంటాయి.